జై డ్రైవర్ అన్న, డ్రైవర్ ఐక్యత. సోదరులారా, ఈరోజు మన ఒక డ్రైవర్కి తీసుకెళ్లి తిరుపతిలో నిర్లక్ష్యంగా వదిలేసి మేడంకి టీవీలో వచ్చింది, ఛానల్ వచ్చింది, సోషల్ మీడియాలో రన్ అవుతుంది. ఆ వీడియో చూసి డ్రైవర్ నవీన్ డ్రైవర్ని తీసుకెళ్లి ఇతను ఇక్కడి నుంచి తిరుపతి దాకా సేఫ్గా తీసుకెళ్ళి డ్రైవర్ ఆ ప్రాణాలు సేఫ్గా కాపాడాడు. కాపాడిన తర్వాత అక్కడ డ్రైవర్కి లక్షణం ఏంటి? డ్రైవర్ ఎక్కడికి వెళ్ళినా సరే కార్లో ఉంటాడు, కార్లో రెస్ట్ తీసుకుంటాడు, రూమ్ ఇస్తే రూమ్లో ఉంటాడు, లేదంటే కార్లోనే ఉంటాడు. అలాంటిది ఇతన్ని నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేసి ఆ మేడము ఇవాళ ఇక్కడికి వచ్చి నాకు నన్ను నా మీద తిట్టాడు, ఇది చేశాడు, అది చేశాడు అని చెప్పి అంటుంది. ఇతనికి డ్రైవర్కి న్యాయం కావాలి. ఇవాళ ఇక్కడికి వచ్చి పిఎస్ వెళ్తే పిఎస్లో ఇంటికి వెళ్ళి ఒకసారి పద్ధతిగా అడగండి, ఆవిడ కనుక మీకు సమాధానం చెప్పకపోతే కేసు పెడదామని అన్నారు. ఇక్కడికి వచ్చి అడిగితే ఆవిడ ఏమంటుంది, మా ఊళ్ళో వస్తారు, 3 గంటలకు వస్తారు, 4 గంటలకు వస్తారు అంటుంది. మరి మేము మళ్ళీ పిఎస్ దగ్గరికి వెళ్తున్నాం. మీరు అందరూ చూసి ఇలాంటి డ్రైవర్లకి ప్రతి ఒక్కరికి కూడా అన్యాయం జరుగుతుంది. ఇవాళ జీతాల గురించి కానివ్వండి, ఇవాళ రేట్లు పెరిగిపోయిన తర్వాత డ్రైవర్లు మనుగడే కష్టమైపోతుంది. అటువంటిది కూరగాయలు ధర మారుతున్న డ్రైవర్కి 16,000 ఇస్తాను, 18,000 ఇస్తాను, 19,000 ఇస్తాను అన్నారు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు సీనియర్ డ్రైవర్కి 50,000 ఇచ్చినా పర్లేదు, 60,000 ఇచ్చినా పర్లేదు అన్నారు. ఇవాళ తీసుకెళ్లి నిర్లక్ష్యంగా రోడ్డు మీద వదిలేస్తే అక్కడ ఏమైనా అయితే ఆ భార్య పిల్లలకి రక్షణ ఇవ్వరు. ఇది మట్టికి అందరూ చూడాలి, దీన్ని వైరల్ చేయాలి. జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.